తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించేందుకు కాంగ్రెస్ పార్టీ 3 రోజుల కార్యాచరణ ప్రకటించింది. నేడు పార్లమెంట్లో వాయిదా తీర్మానం ఇవ్వాలని, 6న జంతర్ మంతర్లో మహాధర్నా నిర్వహించాలని, 7న రాష్ట్రపతిని కలిసి విన్నవించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా సోమవారం 1400 మందితో హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ప్రత్యేక రైలు బయలుదేరింది.
42% రిజర్వేషన్ ప్రక్రియని వెనుకబడ్డ కులాలకు సంబంధించి ఈ రిజర్వేషన్ ప్రక్రియ రాజకీయ రంగంలో కూడా తీసుకురావాలని పాదయాత్ర సమయంలో రాహుల్ గాంధీ గారు 4800 కిలోమీటర్ నడుస్తున్న సందర్భంలో ఆయనకొచ్చిన ఆలోచన విధానం ఇంకా పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ కడప దొక్కని వెనుకబడ్డ జాతులు ఎన్నో ఉన్నాయి, వారి కోసం ఖచ్చితంగా ఒక పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పినటువంటి ఉద్దేశంతో తీసుకున్న ఒక నినాదం, ఇస్ దేశ్ మే జిన్కి జిత్నీ ఆబాదీ హై ఉన్కు ఉతనా హిస్సేదారీ మిల్నా చాహియే అనే ఒక నినాదంతో ముందుకొచ్చి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు బీసీ బిడ్డ కాకుండా కూడా తమ నాయకుడు చెప్పినటువంటి లోతైన ఆలోచన విధానంతో వెనుకబడ్డ జాతులకు ఖచ్చితంగా ఒక మంచి అవకాశం దొరికింది, వాళ్ళని కూడా ఒక ప్లాట్ఫామ్కి తీసుకురావాలనేటువంటి ఆలోచనతో తీసుకున్న నిర్ణయం.
ఈరోజు తెలంగాణ నుంచి ఉన్న కాంగ్రెస్ పార్టీ 8 మంది ఎంపీలను అడ్జర్న్మెంట్ మోషన్ వాయిదా తీర్మానాన్ని లోక్సభ సెక్రటరీ జనరల్కి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే 42% రిజర్వేషన్ ఇవ్వటానికి ఇచ్చినటువంటి ఆర్డినెన్సు, 50% రిజర్వేషన్ క్యాప్ తీసేయటానికి ఇచ్చిన బిల్లు, ఈ రెండు కూడా రాష్ట్రపతి గారి దగ్గరే పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాటిని వెంటనే క్లియర్ చేయాలని పార్లమెంట్లో మాట్లాడి ప్రెసిడెంట్ గారికి మెసేజ్ పోయే విధంగా చేయాలనే దానికోసమే ఈ వాయిదా తీర్మానాలు ఇచ్చాం. ఈ వాయిదా తీర్మానాలు నిన్న కూడా ఇచ్చాం, నిన్న రాలేదు, ఇవాళ మళ్ళీ ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా రేపు 6 గంటలకి, రేపు 6వ తారీఖున 10 గంటల నుంచి సాయంత్రం వరకు ధర్నా కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఈ ధర్నాలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అదే కాకుండా బీసీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఇది కూడా మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఆ పెండింగ్ ఉన్నటువంటి ఆర్డినెన్స్ని, బిల్లుని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి క్లియర్ చేయాలని తెలియజేయడం కోసమే ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము.